తిరుపతిలో తాతయ్యగుంట గంగమ్మ జాతర వైభవంగా నిర్వహిస్తున్నారు. జాతరలో భాగంగా మొదటి రోజు భక్తులు బైరాగి వేషధారణతో గంగమ్మకు మొక్కులు చెల్లించుకున్నారు. దీంతో గంగమ్మ ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. చిన్న పెద్ద తేడా లేకుండా భక్తులంతా బైరాగి వేషంలో అమ్మవారికి పూజలు నిర్వహించారు.
ఆడికి చూసే 40 ఏళ్ళుగా వస్తా ఉన్నాము గంగమ్మ గుడికి. 40 ఏళ్ళుగా మమ్మల్ని కాపాడుతూనే ఉంది ఆ అమ్మ. అసలు
ఎక్కడి నుండి వచ్చారమ్మా మీరు?
మేము అది ఇక్కడనే అండి, పెద్ద కాపీరు మాది, ఇక్కడనే ఉన్నాము.
నేను తిరుపతిలో పుట్టి పెరిగినాను. అమ్మవారు చాలా సత్యమైన దేవత. అమ్మవారి సత్యం అంటే ఇంత అంతా కాదు. ప్రతి సంవత్సరము మేము ఇక్కడే ఉండి ప్రతిరోజు దర్శనం చేసుకుంటాము. ఈ సూరి 5 నిమిషాలకే దర్శనం అయిపోయింది. టీటీడీ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. ధర్మకర్తలు కానీ అందరూ చాలా ఇదిగా ఉన్నారు, చాలా బాగా చేస్తూ ఉన్నారు. అమ్మవారిని ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకొని పోవాలని కోరుకుంటా ఉన్నాను. ఆమె కృపకు పాత్రలు అవ్వాలా. ప్రతి ఒక్కరూ రండి. ఇక్కడోళ్ళే కాదు, ఎక్కడెక్కడోళ్ళు అందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలని, అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటా ఉన్నాను.
మేము ఇక్కడ గత 15-20 ఏళ్ళ నుంచి ఇక్కడికే వస్తూ ఉన్నాము. ఇక్కడికి వస్తే అంతా మంచి జరుగుతుంది, కోరుకున్న కోరిక నెరవేరుతుందని ఒక నమ్మకము. ఇక్కడనే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి ఎక్కడెక్కడో నుండి వచ్చి వాళ్ళ కోరికలు మొక్కులు తీర్చుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడికి వస్తే అమ్మ అన్నీ తీరుస్తుంది, అమ్మ ఒళ్ళో పడుకున్నంత ప్రశాంతత ఉంటుంది అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇలాంటి అవకాశం అందరికీ రావాలి, అందరూ అమ్మవారి కృపకి పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
20 ఏళ్ళ నుంచి ఇక్కడే వస్తున్నాం అమ్మవారి కాడికి. ఏం కష్టాలున్నా ఏమున్నా కానీ జరుగుతాయి. ఎక్కడికైనా పోయేటప్పుడు అమ్మవారిని అనుకొని పోతాము. ఏ ఏ ఇప్పుడు బండిలో మేము బైక్లో పోతాము ఎక్కువ మా ఊర్లకి. ఆమె దండం పెట్టుకొని పొలిమేర దాటుకొని పోతాము. వచ్చేట నువ్వే కాపాడాలమ్మా అని మాకు రక్షిస్తున్నాం. ఇప్పుడు దాదాపు 22-3 ఏళ్ళ నుంచి ఈడే ఉన్నాం మేము. ఏమైనా బాధలు ఉన్నా కూడా ఆమె తీరుస్తుంది, సొంత తల్లిలాగా మాకు. వేరే ఊరు నుంచి ఈడికి వచ్చినాం మేము, పిల్లల చదువుల కోసం వచ్చినాము. కష్టాలు నష్టాలు అన్నీ ఆమె తీరుస్తుంది మాకు.
మేము తిరుపతిలోనే ఉండాము.
తిరుపతి
ప్రతి సంవత్సరము గుడికి వస్తున్నాము.
పొద్దున ఫస్ట్ పూజ కూడా వాళ్ళదే ఇక్కడ చేసి వెళ్తారు.
తెల్లవారితో ఫస్ట్ పూజ కూడా మాదే. బాగా దర్శనమైంది, బాగున్నది గుడికాడ.
నేను చిత్తూరు నుంచి వచ్చాను. 3 ఇయర్స్గా వస్తున్నాము.